అది కాదు, మామూలుగా ట్రాన్స్జెండర్ అయిపోబోతుండు.
కాదు కాదు కాదు.
బాబోయ్, ఇది చాలా తేడారా బాబు.
ఈడు లిప్స్టిక్ ఇట రాసేసుకుంటాడు, ఆమెకు అంటించేస్తాడు ముందే. అంటించేసి కిందికి పోయినాక వాడు ఇట్లా ఇట్లా పండుకొని లేస్తాడు అంతే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏడలి ఏంది?
ఏంటంది లిప్స్టిక్?
ఏడంది లిప్స్టిక్?
చూడు, ఇప్పుడు నువ్వు నా మీద kiss ఇట్లా పెట్టరాదుగా.
నా మీదకి ఎందుకు వస్తున్నావు?
ఏ చంప పగలు కొడతాడు తమ్ముడు తమ్ముడు అని అనుకుంటే ఇట్లా చేసినావేంది?
ఏ ఏం చేయాల్సిందే?
ఇది చూడు కనబడుతుందా? లడ్డు మంచిగా ఉండాలి నీకు. అన్న అన్న ఎంత మంచిగా పిలుస్తున్నా నేను రోజు రోజుకి.
సిగ్గులేదారా అన్న అంటుంటే ముద్దు పెడతారా పోయి?
స్మార్ట్గా ఉన్నా కదా.
ఇంతసేపు కూడా మేము రీల్స్ చూస్తున్నాం. అక్క ఎంత మంచిగా ఉండే తెలుసు ఇప్పుడు వీడు.
నాకు అక్క కాదు బాయ్, నాకు అక్క కాదు. నేను వాళ్ళ అక్కను.
అరే లడ్డు నిజం నేను
చెప్పు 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 తెలుసు అక్క కాదు కాబట్టి.
ఒక్క నిమిషం, నీకు ఇష్టమైనట్టే.
కోపమా నా పైన ఆపవా ఇకనైనా,
అంతగా బుస కొడుతుంటే నేను తాళగలనా?
కోపాలు వద్దండు శ్రీమతి గారు.
పాలు చాలండి శ్రీమతి గారు, కొంచెం.
ఇప్పుడు ఏంది మ్యాటర్? ఏంది? కిస్ పెట్టినా ఓపెన్ ఒప్పుకుంటున్నా, ఏంది బాయ్ చెప్పు.
ఫస్ట్ నువ్వు ఈ టీంలో ఎట్లుంటావని నేను కూడా చూస్తా.
మెంటల్ మెంటల్.
ఈ టీంలో ఎట్లుంటావో నేను కూడా చూస్తా. రేపు పొద్దున నువ్వు ఈ టీంలో ఉన్నావు అనుకో చెప్తున్నాను.
శివమెత్తిన సింగమే చూడరా.
తమ్ముడు తమ్ముడు ఎంత నమ్మినా నిన్ను?
ఏమైంది? Right, back to our channel MrDasuOfficial. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే లిప్స్టిక్. ఏం చేస్తున్నావు?
ఏదో చేయాలని ఉంది, చేస్తా మొత్తానికి, నువ్వు చూడంతే.
అది కాదు, మామూలుగా ఈరోజు ట్రాన్స్జెండర్ అయిపోబోతుండు. లిప్స్టిక్
కాదు కాదు కాదు.
బాబోయ్, ఇది చాలా తేడారా బాబు.
కాదు అమ్మో
లిప్స్టిక్ మూతికి రాసుకొని కాదా?
కాదు,
మరి ఎందుకు లిప్స్టిక్?
చేస్తా బాయ్. చిన్న
అరే అక్క అంటావు కదరా.
ఉండు బాయ్, నాకేం నువ్వు నాకు అది చెప్పినావు ఏమన్నా, నేను ఆడికి గెలుకుతానా?
సరే, సో గైస్ ఈరోజు మ్యాటర్ ఏంటంటే Chinnu మీద ప్రాంక్ చేయబోతున్నాం. ఎందుకంటే ఈడే చేస్తాను, నేను చేయ. ఎందుకంటే Chinnu మనం వేరు వేరు, ముద్దలక్క ముద్దలక్క అంగలక్క.
మన అక్క కదా, ముద్దులక్క, అందుకే ముద్దులక్క కాబట్టి ముద్దు పెట్టాలా, ప్రాంక్ చేసేద్దాం.
సరే అందుకనే. సో ఈరోజు ఏంటంటే కింద వండుకొని ఉంది, రాత్రి 12 అవుతుంది నైట్, అందరు వండుకొని ఉన్నారు. ఈడు లిప్స్టిక్ ఇట్లా రాసేసుకుంటాడు, ఆమెకు అంటించేస్తాడు ముందే. అంటించేసి కిందికి పోయినాక వాడు ఇట్లా ఇట్లా పండుకొని లేస్తాడు అంతే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
లేవంగానే
సెట్టు అనుకోండి.
ఏం సెట్
కాదు, మీరు చూడండి guys, అంతే.
వీడికి రెడీ ఉన్నాడు. మీ సుమ్మి లేదని చెప్పి అంత ఇంత ఏం చేస్తున్నా ఏందిరా?
కాదు బాయ్, మా అక్క కదా, ప్రాంక్ ప్రాంక్.
సర్లే ప్రాంక్, ఇగో సీరియస్ తీసుకోకండి, ప్రాంక్. ఇంకొకటి MrDasuOfficial ఇప్పటి నుంచి రచ్చ రచ్చ ప్రాంక్లు వస్తాయి. కింద ఎవరి మీద ఏం చేయాలో కింద అవసరమైతే మీ ఎవరో ఒక ప్రాంక్ కింద సెలెక్ట్ చేసుకొని వాళ్ళ మీ ఐడిని కింద మెన్షన్ చేసి మీరు చెప్పిన ప్రాంక్ చేస్తాం. ఫిక్స్ అయిపోండి. ఏమంటే కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. రచ్చ రచ్చ అయిపోయింది. MrDasuOfficial అంటే ఎవరో మనం, మీరు కాదు మనం. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నాం, కింద చిన్న అయితే వండుకొని తిను కడుకుని మెల్లగా కిస్ ప్రాంక్ చేద్దాం. దా పండుకుంది.
మొత్తానికి ఏం చేద్దాము?
ఏ
ముక్కుపై ముద్దు పెట్టు.
ఏం చేస్తారు మళ్ళీ ఎందుకు వచ్చినారు?
ఏంలే
What doing? Good morning ma'am, good morning.
ఆ లిప్స్టిక్ ఏంది?
పూసుకోవాలనిపించింది చూసుకున్నా.
ఒరేయ్ ఏంది లిప్స్టిక్?
ఏడా ఏంది?
ఏడుంది లిప్టిక్?
ఇది చూడు
ఏడుంది లిప్స్టిక్? అరే లిప్స్టిక్ ఏందిరా?
నాకేం తెలుసు బాయ్, నువ్వు ఇంకా
ఆయన మూతికి లిప్స్టిక్ ఉంది చూడు.
నా మూతికి ఏడుంది,
ఏంది?
ఇట్రా
ఏడుంది
నువ్వు కొంచెం
లిప్స్టిక్ కనిపిస్తుంది.
వాగు. అమ్మా లిప్టిక్ కాదమ్మా ఇది, ఇందాక ఫేస్ వాష్ చేసుకున్నా నేను, అర్థమైతుంది చూడు.
అయితే నా ఇది ఏంది?
అది నాకు తెలీదు.
ఇప్పుడు ఇలా వండుకున్నప్పుడు నువ్వు ఏంటి పక్క పక్కన వండుకోలేరా?
సరే మరి నా మీదకి ఎందుకు వస్తున్నావు?
ఇప్పుడు నువ్వు నా మీద కిస్ ఇట్లా పెట్టరాదురా?
నా మీదకి ఎందుకు వస్తున్నావు?
ఏ చంపు పగలు కొడతాడు తమ్ముడు తమ్ముడు అని అనుకుంటే ఇట్లా చేసినావేంది?
ఏ ఏం చేయాల్సిందే?
ఏ చూడు కనబడుతుందా?
రే ఏందిరా?
బాయ్ చెప్పు బాయ్. ఏమో కిస్ చేయాలనిపించి చేసేసా అంతే.
తమ్ముడు తమ్ముడు ఎంత నమ్మినా నిన్ను?
ఏందిరా?
అసలు ఒక్కొక్కరికి ఎట్లా అన్నా పిలుస్తా, నువ్వు నాకు చాలా దొబ్బాకు ఎందుకు నవ్వుతున్నాడు?
చూడు నేను పెట్టలా, నన్ను కొడుతున్నావు నన్ను. సరే ఇంకో కిస్ పెట్టాలా?
రే పిచ్చోడా, కథలాడుతున్నావా?
నేను చెప్తున్నా అజ్జుకు చెప్పకపోతే అడుగు. ఈ టీంలో నువ్వు ఎట్లుంటావో నేను కూడా చూస్తా.
సరే సరిపో చెప్పు.
రే సుమి అనుకున్నా.
ఎంత సాలిడ్.
అరే సుమి అనుకున్నావా రామని?
ఇప్పుడు నా క్యారెక్టర్ ఏమైతే చెప్పు, నువ్వు ఇట్లా కిస్సులు ఇస్తే
ఇప్పుడు ఏమైంది? ఇంకో కిస్ కావాలా? ఎందుకు ఇంత కొట్లాడుతున్నావు? ఇస్తా అంతే, ఒక కిసేగా.
ఓ
చెప్తున్నాను చూడు. లడ్డు మంచిగా ఉండాలి నీకు. అన్న అన్న ఎంత మంచిగా పిలుస్తున్నా నేను రోజు రోజుకి.
సిగ్గులేదారా అన్న అంటుంటే ముద్దు పెడతారా పోయి?
స్మార్ట్గా ఉన్నా కదా.
రావు.
నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా.
ఇంత అందం ఎట్ట పుట్టిందిరా?
ఇప్పుడే నేను అజ్జుకు ఫోన్ చేసి చెప్పకపోతే నన్ను అడుగు.
అరే ఒక మాట చెప్పాలా, నువ్వు ముద్దు పెట్టినా నిజంగా చెప్పు.
ఫోన్ నెంబర్ ఇవ్వాలా? నేనా? పెట్టినా.
పెట్టినా నీకు కనపడతలేదు దాసు.
అది కాదే, అరే నువ్వు పెట్టడం ఏందిరా, అక్క అక్క అని పిలుస్తావు.
ఇప్పుడు నేను పండు నేను చెప్తున్నాను కదా,
ఏమో పక్కన నేను పడుకోన్నా. పడుకోన్నా అంటే ఊరికే లేచిన, నువ్వు పడుకోన్నా. ఎవరు
అవును అంటే నేను పెట్టినా, ఏ జింగుతో పూక నేను పెట్టినా అంటే
ఏ చెప్తున్నా టచ్ టచ్ టచ్
నా మీద ఆగు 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 ఆగు, ఒక్క నిమిషం ఆగు. నేను ఒక్కనే పెట్టినాను, రూల్ ఏముంది
నేను రైట్ సైడ్ చెప్తున్నా, నేను చెప్తున్నాడు నాకు
రే రే నన్ను దూరుతుంది పూక, నన్ను దూరుతావు, నన్ను దూరుతుంది. ఏ ఏమైంది? ఏ ఏడవకు. అరే
అమ్మా?
చూడు ఎంత ఇజ్జత్ పోతుంది ఇప్పుడు నాకు.
ఇంకో కిస్ కావాలా? ఇంకో కిస్ కావాలా?
అరే పిచ్చోడా, ఆగే ఆగు ఏడవకు.
సరే ఇప్పుడు ఏంది మ్యాటర్ ఏంది? కిస్ పెట్టినా ఓపెన్ ఒప్పుకుంటున్నా, ఏంది బాయ్ చెప్పు.
అరే పిచ్చి లేచింది.
నడు ఇట్లా అజ్జు దగ్గర నడు, అజ్జు దగ్గరికి నడు, అజ్జు పంట దగ్గరికి నడు ఇట్లానే.
ఏ ఆగవే, ఏ వద్దు అజ్జు కడుకు, వద్దు అజ్జు కడుకు వద్దు, వాడు తిడుతాడు పిచ్చిదనం.
మరి ఇది పెడితే ఇప్పుడు నేను చెప్తున్నా పబ్లిక్లో పెట్టకపోతే అడుగు, నీ ఇజ్జత్ మొత్తం నేను తీసేస్తా చెప్తున్నా.
ఆగు ఒక్క నిమిషం. ఏ
నేను ఎట్లయితే పెట్టినా నేను ఎట్లనే ఇజ్జత్ తీసేస్తా. ఎంత ఎంత సిల్లీగా ఉంటాడు కిస్ పెట్టి కూడా నువ్వు.
అరే నవ్వుతురేంద్ర ఒక ఆడపిల్ల.
రేపు పొద్దున నీ అక్కకి ఎవరిని వచ్చి కిస్ పెడితే ఎట్లుంటుంది?
అరే రేపు చెల్ల,
నీ సొంత అక్క పెడుతుంటే.
అరే అక్క అక్క అని తిరుగుతావు కదరా, కిసి పెడతారా అట్లా గలీజ్గా పిచ్చినా కొడకా?
ఎవరక్క ఎవరికక్క?
ఇంతసేపు కూడా మేము రీల్స్ అక్క ఎంత మంచిగా ఉండే తెలుసు.
నాకు అక్క కాదు బాయ్, నాకు అక్క కాదు, నేను అలా
ఇప్పుడు వీడు
అరే లడ్డు
చెప్పు
అనుకోను
నిజంగా నేను,
చెప్పు చెప్పు తెలుసు అక్క కాదు కాబట్టి.
అరే లడ్డు నేనే కొడతా నిజంగా, ఎందుకు చెప్పాలా? అరే అమ్మ నిన్ను తమ్ముడు అనుకొని నమ్మింది.
బాయ్. నాకు అక్క.
తమ్ముడు అనుకు నమ్మిన ఎంత నమ్మినా నేను.
ఇప్పుడు ఏంది అయిపోయింది కదా, అయిపోయింది, వదిలేసి
అరే పిచ్చి లేచి, అరే ఒక అక్కకు ముద్దు పెట్టంటే ఏమనుకో.
రేపు పొద్దున్న మీ ఫ్యామిలీకి ఎవరికైనా ఇట్లా జరిగినప్పుడు నీకు తెలుస్తుంది రా.
బాయ్, అయిపోయింది, వదిలేయండి.
అయిపోయినప్పుడు అంటే వీడు తాగిండా తాగిండా వీడు?
అరే ఏమనుకుంటున్నారు?
ఏం నాకు అలవాటే లేదు, ఎందుకు తాతయింది?
నువ్వు తాగకముందు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అసలు? నీ ఇజ్జత్ లైఫ్లో ఉంటుంది,
ఏ ఆగు, ఏ బైక్ మనోడు వస్తే జర ఆగు.
ఎంత చక్కగున్నా
రే ఒక్క నిమిషం, నీకు ఇష్టమైనట్టే
కోపమా నా పైన, ఆపవా ఇకనైనా.
అంతగా బుస కొడుతుంటే నేను తాళగలనా?
దాసు నేను నిజంగా వెళ్ళిపోతా దాసు.
అంతగా.
ఎందుకు ఇట్లా? నాకు అక్కడ అన్న తమ్ముడు ఎంత నమ్మినా నేను అన్ననే తమ్ముడనే వీడే అని అనుకున్నాను తెలుసా.
అరే బాయ్ ఉండు బాయ్.
వీడే నావాడిని అనుకున్నా నేను.
కోపాలు వద్దండి శ్రీమతి గారు.
పాలు చాలండి శ్రీమతి గారు, కొంచెం కూల్.
నిజంగా చెప్తున్నా, నేను నిజంగా చెప్తున్నా, నేను ఊరేసుకోనన్నా ఏమన్నా చచ్చిపోయినా నేను వీడి పేరు రాసిన చచ్చిపోకున్నా అడుగు.
అరే ఏం మాట్లాడుతున్నారు?
నేను నిజంగా చెప్తున్నా.
ఇద్దరం చచ్చిపోందా?
అరే పిచ్చోడా,
నేను నిజంగా చెప్తున్నా ఇప్పుడు నా ఇటు ఫోన్.
బంగారం దా బంగారం.
ఏ చొంప పగలు తింటాను చెప్తున్నా, నా జోలికి వస్తే.
నాన్న లేదులే నాన్న. అయ్యా కన్నా తాకన్నా ఏంది?
కన్నేంద్ర కానీ విలువ
సరే బుజ్జిదా,
వస్తే ఒక నిమిషం, మీ ఇద్దరి మధ్యలో ఏం చెప్పు అసలు?
నేను చెప్తున్నాను, వాడు నాకు అన్న అర్థమవుతుంది, తమ్ముడైనా అన్నైనా వీనే అనుకున్నా నేను.
నేను అనుకోలేగా.
అరే నీ మూతికి ఒక్క నిమిషం ఆగురా, ఇట్రా. ఇది మూతికి ఏంది ఇదంతా లిప్స్టిక్ ఏం చెప్పు, మీ ఇద్దరు ఏం నడుస్తుంది చెప్పు, నాకు కావాలి.
వాడితో నాకేంది సోదిగాడు, వాడు నాకంటే ఎన్ని ఇయర్స్ చిన్నవాడు.
ఏయ్ లడ్డు లడ్డు తెలుసుగా, లడ్డు కొడితే
ఏంది అయితే ఏంది? అయితే వాడికి నువ్వు సచ్చినోడా, నా లైఫ్ ని ఖరాబ్ చేసి నువ్వు నన్ను లడ్డు గిడ్డలు మాట్లాడుతున్నావు. ఫస్ట్ నువ్వు ఈ టీంలో ఎట్లుంటావో నేను కూడా చూస్తా, ఈ టీంలో ఎట్లుంటావో నేను కూడా చూస్తా.
మెంటల్ మెంటల్
రేపు పొద్దున నువ్వు ఈ టీంలో ఉన్నావు అనుకో చెప్తున్నాను,
శివమెత్తిన సింగమే చూడరా.
చెప్తున్నా నేను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది ప్రాంక్, ఇది ప్రాంక్, ఇది ప్రాంక్.
ఏంది బాయ్ మా సంపి దిగుతుంది బాయ్, సంపి దిగుతుందా ఎట్లా నాకు అర్థం కావట్లా అక్క.
ఎన్ని కొట్టినప్పా కాదు ప్రాంక్ అంటే మరి ఇది ఎట్లా పెట్టిండా?
అది ఏదో చేత్తో పెట్టిన అక్క, అట్లా అట్లా పెట్టినా దాంతో నువ్వు పడుకున్నావు, మేము ముందే ప్లాన్ చేసి అలా అలా పెట్టిపోయాము అంతే.
ఏందిరా ఇది?
మా అమ్మ నాకు నిజంగా భయం వేస్తుంది.
దా అమ్మా ఎంత సీరియస్ అమ్మా. నేను బాయ్ అక్క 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 చీ అబ్బే తాట్లేదక్క.
అమ్మ మీ నాకు భయం వేస్తుంది అన్నా.
ఏగో వీడియో ఉందాడా, అవసరం అయితే రికార్డ్ చేసి.
ఈమె మా అక్క, ముద్దులక్క, బ్యాడ్ అయితే అనుకోవద్దు. ఈమె నేను పిచ్చిగా కొట్టుకుంటాము, ఇలాంటి అలాంటి థాట్స్ అయితే మనకు ఉండవు, మన ఓన్ సిస్టర్ లాగానే అంతా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మలే, కానీ ఈడు మూత చూడంగానే ఒక్కటేసారి భయం వేసి నిజంగానే పెట్టిండేమో తాగిండేమో అనుకున్నా.
నేను ఎందుకు పెడతాను అక్క, అలవాటు లేదక్క నాకు.
తాగితే పెడతారు అంత నమ్మకం లేదు.
ఏమో అంటే సుమ్య అనుకుని భయం వేసి నన్ను పెట్టిండేమో అని.
ఏచి అక్క మా
సుమ్మి కిజిలేట్ కావాలా?
నా ఎట్లా గుండె ఎంత ఫాస్ట్ కొట్టుకుంటుంది తెలుసా, గుండె ఎంత ఫాస్ట్
బాయ్ లేదక్క, ఏమో మా అక్క తెలుసుగా.
ఏం కాదు, ఇగో నేను అదంతా ప్రాంక్, నిజంగా అవసరం అయితే వీడియో ఉంటుంది చెప్పు.
కొట్టుకుంటుంది తెలుసా. నీ కళ్ళు తెరిచేటప్పుడు నువ్వు ఇటు ఆడేమో అటు నాకు భయమైంది ఏమైతుంది అనేసి.
ఎప్పుడు అట్ట చేయను, నా సొంత అక్కలు అనుకున్నా మిమ్మల్ని.
నీకు దండం పెడతారు, భయం వేసి నా కాకుండా ఎవరు కూడా అట్లా చేయకరా నువ్వు.
నేనే నేను ఆ ప్రాంక్ చేసినందుకు నేనే మొక్కుతా. ఏంది కొడుతుంది బాయ్, కిందేసి దబ్బ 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 కొడుతుంది.
టీవీలో ఉంటావా నువ్వు?
నాకే నొప్పి వస్తుంది
టీవీలో
ఏంది బాయ్ ఇట్ట కొడుతుంది అమ్మా తల్లి.
నిజంగా. ఒకవేళ అట్లా ఎవరు చేసినా కూడా నిజంగా టీంలోకి పంపించేస్తారు.
సర్లే అంతే కానీ. సో గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to MrDasuOfficial.
సరే నచ్చదు.
Love you all.